ప్రైజ్లాడండి. శిష్యురాలని పిలువబడిన తబితా గురించి ధ్యానం చేసుకుందామండి. అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరు వచనం చదువుకుందామండి. మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలుండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యాలను బహుగా చేసి ఉండెను. తబితా అను పేరుకు అర్థము దోర్కా అనగా లేడీ. ఆమె లేడీ వలె చురుకైనదిగాను, పనిచేయిందిగాను, సువార్త నిమిత్తము సంచరించే స్త్రీగాను ఉందండి. ఈమె గొప్ప పండితురాలు కాకపోయినా ఒక సామాన్యమైన స్త్రీగా ఉంది. సూది దారంతో నైపుణ్యంగా మరి కుట్టు పని చేయగలిగిన స్త్రీగా మనకి కనపడుతుంది. దేవుడు ఆమెకి ఇచ్చిన ఈ తలాంతును వాడి అనేకులకు మేలు చేసిన స్త్రీగా మనకి కనపడుతుంది. ఆమె తన హృదయాన్ని క్రీస్తుకి ఇచ్చిన తర్వాత ఆమె చేతిలోని చిన్న సూదిని కూడా దేవుని మహిమ కొరకు వాడుట మరి నేర్చుకున్నది. ఆమె క్రీస్తుని ఎరిగిన తర్వాత ఆయన శిష్యురాలుగా మారి దేవుడు ఆమెకి ఇచ్చిన తలాంతును వాడి దిక్కులేని పిల్లలకు విధవరాండ్రకు వస్త్రములు కుట్టి ఇచ్చుట నేర్చుకుంది. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం ప్రకారం బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అన్న వాక్యమును నమ్మిన స్త్రీగా మనకు కనపడుతూ ఉందండి. అలాగే యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయంలో ఉంటుంది, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలకు విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకుంటయునే అన్న వాక్య ప్రకారం జీవించిన స్త్రీగా కూడా మనకి కనపడుతూ ఉందండి. ఈమె చేసిన ప్రతి సహాయము ప్రేమతో, ప్రార్థనతో ప్రభు యొక్క శిష్యురాలుగా చేసి ఆధ్యాత్మిక అవసరాలు తీర్చి మంచి విశ్వాసంతో యేసయ్యని గురువుగా దైవంగా ఎంచుకుని అన్ని విషయాల్లో ఆయన్ను వెంబడించిన శిష్యురాలిగా మనకి కనపడుతూ ఉంది. కనుక క్రీస్తు ప్రేమను, కనికరాన్ని తన జీవితం ద్వారా చూపించిందండి. దేవుడు తనను ఉంచిన స్థితిలో సంతుష్టి కలిగి ఉంది. ఇతరుల కొరకు నేను ఏమి చేయాలా అని ఆలోచన కలిగిన స్త్రీగా ఉంది. ఇచ్చుటలో ఆనందించుట ఏ ప్రేమ అని గుర్తెరిగిన దొర్కా తన చుట్టూ ఉన్న వారిని ప్రేమించి వారి కొరకు తాను చేయగలిగిన ప్రతి సహాయము చేసి ఒక ప్రత్యేకతను కలిగి ఉన్నది. దొర్కా చేసినది చిన్నదే కానీ ఆమె చేసిన ప్రతిదీ ప్రేమతో చేసింది. ప్రతి పని దేవుని నామంలో సువార్త నిమిత్తము చేసింది. కాబట్టి ఆమె మరణించినప్పుడు ఆమె ద్వారా మేలు పొందిన వారు ఆమె చుట్టూ చేరి కన్నీరు కార్చి ఆమె చేసిన ఉపకారాలను తలంచుకొని ఏడ్చి ఆమెను పోగొట్టుకొనుటకు ఇష్టం లేక వారు పేతురునకు కబురు మరి కబురు పంపించినట్లు మనం చదువుకుంటున్నాం. అప్పుడు పేతురు వచ్చి మోకాళ్ళూని ప్రార్థన చేసి తబిత లెమ్మని చెప్పగానే ఆమె కన్నులు తెరిచి లేచి కూర్చుండినని దేవుని వాక్యం చెప్తూ ఉందండి. ఆమె మరింత కాలము ప్రభువు బిడ్డలకు పరిచర్య చేయ నిమిత్తము సజీవురాలుగా ఉంచబడింది. ఆమె తిరిగి లేచినప్పుడు అక్కడున్న పరిశుద్ధులు విధవరాండ్రు ఓదార్పు పొంది ఆనందించారు. అంతేగాక ఆమె చనిపోయి సజీవురాలగుట చూచి మరి చూచిన అనేకులు క్రీస్తునందు విశ్వాసముంచారు. ఆమె మరణం కూడా దేవుని మహిమ కొరకే వచ్చినట్లుంది. మరి దేవుడు ఒక వ్యక్తిని వాడుకొనుటకు ఆ వ్యక్తి హృదయం స్థిరంగా ఉండాలే కానీ ఆ వ్యక్తి చేతుల్లో ఉన్నది ఎంత చిన్న పని అయినా ప్రభు వాడుకోగలరు అని మనకు తెలుస్తూ ఉందండి. అలాగే మోషే చేతిలోని కర్రతో దేవుడు అద్భుతాలు చేయించాడు. అలాగే దావీదు చేతిలోని ఒడిసెలతో గొల్యాతును పడగొట్టించాడు. అలాగే ఈ గొప్ప మహిమగల దేవుడు దొర్కా చేతిలోని మరి సూది దారాలను వాడుకుని అనేక విధవరాండ్ర కన్నీరు తుడిచినట్లు మనకు వాక్య ప్రకారం అర్థమవుతుందండి. ఈ తబిత వలె ఇతరులకు సహాయం చేస్తూ క్రీస్తు యొక్క ప్రేమను మనం కూడా ధరించుకోవడానికి దేవుని సహాయం కోరుకుందామండి. ఆ దేవుని దయ మన అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.